ఏసుక్రీస్తు ప్రార్థన మందిరంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. అమలాపురం. నేటి మా అక్షరం మీ ఆయుధం. అమలాపురం రూరల్ మండలం ఈదరపల్లి గ్రామంలో నతనయేలు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏసుక్రీస్తు ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాస్టర్ రొక్కాల జోసెఫ్ అధ్యక్షతనలో ఆరాధనతో కూడిన క్రిస్మస్ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాయిద్యాలతో కూడిన పాటలు పాడుతూ క్రీస్తు యొక్క పుట్టుకను వివరించిన పాస్టర్ టోనీ బందెల, గ్రామంలో కులాలకతీతంగా మతాలకతీతంగా ఏసుక్రీస్తు ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకలో పాల్గొని క్రీస్తు పుట్టుక యొక్క వాక్యం, సందేశాలను ఆసక్తిగా విని పిల్లలు చేసిన నాటిక దృశ్యాలను తిలకించిన గ్రామస్తులు, సంఘస్థులు చివరగా వాగ్దానపూర్ణుడా పాటను ఆల్బం రూపంలో ఆవిష్కరించి పోస్టర్ను విడుదల చేసిన pastor R Joseph, pastor Tony Bandela సంఘ సభ్యులు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, పిల్లలు, వృద్ధులు అధిక సంఖ్యలో పాల్గొని ఏర్పాటు చేసిన విందును స్వీకరించి ఏసుక్రీస్తు ప్రార్థన మందిరంలో క్రీస్తు యేసు ప్రభువును పూజించి మహిమ పరిచారు.
ఆర్థికమైన ఇబ్బందుల్లో నాకు తోడుగున్నవాడు, ఎబినేజరైన వాడు, నాకు ఆశ్రయమై, నీ కృప నాకు ఆధారమై, నీ కృప నాకు ఆశ్రయమై, నన్నెంతో బలపరచును. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుచు. ప్రతి స్థలమున నన్నెంతో బలపరచెను. అందరూ అలాగే కూర్చోండి, అలాగే కూర్చోండి. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు మన కొరకు వచ్చెను. హల్లెలూయా.
వందనాలు. ఏరండి పాస్టర్ గారు, మన హృదయంలో భద్రపరుచుకుని సంతోషంతో సమాధానంతో తృప్తిగా ఇంటికి వెళ్దాం. హల్లెలూయా. మీ హృదయం నిండింది అనుకోండి, భోజనం లేకపోయినా పర్వాలేదు. ఆమేన్. హల్లెలూయా. లూకా లేకపోతే ఎదురున్న ఎవరిని చెల్లి ఎవరన్నా ఒకసారి మైక్ తీసుకుని ఒకరు స్పష్టంగా చదవడానికి ప్రయత్నం చేయండి, ఒకరు ఎవరైనా. మొన్న ఒక చోట ఇలాగే వర్స్ చెప్తున్నప్పుడు మనుష్య కుమారుడు వచ్చెను. కంఠస్థ వాక్యాలు అయిపోయినాయి అమ్మా, చెప్తారండి ఇంకానా? వచ్చెను. పరిశుద్ధాత్మ ధ్యానంలో మనకి సహాయం దయచేలాగిన ఏకీభవించి చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడా.